సూతకంలో ఉన్నప్పుడు ఈ నియమాలు పాటిస్తే పూర్వీకులకు స్వర్గంలో చోటు లభిస్తుంది. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. సూతకం అనేది ఒక వ్యక్తి మరణించిన తర్వాత ఆ వ్యక్తితో సంబంధం ఉన్న వ్యక్తులు పాటించే కొన్ని నియమాల. సాధారణంగా సూతకం అనేది 11 రోజుల వరకు ఉంటుంది. కానీ ఇది ఏడాది వరకు కూడా ఉంటుంది. మరణించిన వ్యక్తికి సంతాపం తెలియజేసే ఉద్దేశంతో 10 రోజులు అశౌచం పాటించిన ధర్మంగా చెప్తారు. దీనిని ఆచరించడం వెనుక ఒక శాస్త్రీయ దృక్పథం కూడా ఉంది. పూర్వము ఒక వంశానికి చెందిన వారంతా ఒక ఇంట్లో నివసించేవారు. తమ వంశీయుడు ఎవరైనా మరణించినప్పుడు అందరూ పార్థివ దేహాన్ని చూసేందుకు వచ్చేవారు. అయితే మృతదేహాన్ని చుట్టుకొని కీడు చేసే సూక్ష్మజీవులు ఎన్నో ఉంటాయి. ఈ క్రమంలో వాటి ప్రభావం అక్కడికి వచ్చిన మనుషులపై పడుతుంది. సూతకం పాటించకపోతే వాళ్ళ నుంచి ఇతరులకు సూక్ష్మజీవులు వ్యాపించే ప్రమాదం ఉంటుంది. ఈ అనార్థాన్ని అరికట్టడం కోసమే 10 రోజులు దూరంగా ఉండాలన్న నిర్బంధాన్ని మన పెద్దలు ఏర్పాటు చేశారు. ఒక రకంగా చెప్పాలంటే మనం పాటించిన కరోనా క్వారంటైన్ లాంటిది ఇది కూడా. చాలామంది ఏటి సూతకాన్ని పాటిస్తారు. కర్మ చేసినటువంటి వారు ఒక ఏడాది పాటు పాటించే నియమాన్ని ఏటి సూతకం అని అంటారు. తల్లిదండ్రులు చనిపోయినప్పుడు కొడుకుకు ఒక ఏడాది పాటు ఏటి సూతకంలో ఉండాలి. ఎవరైతే ఏడాది పాటు సూతకం నియమాలు పాటిస్తారో వారికి పరమేశ్వరుడు ఒక వరాన్ని ఇచ్చాడు. కుటుంబ సభ్యులు విధి విధానంగా ఉత్తర కర్మలు ఆచరిస్తూ ఉంటే జీవికి ఆనందభావం కలిగితే తమ తల్లిదండ్రులు పతి రూపమే మళ్ళీ కొడుకు రూపంలో అదే కుటుంబంలో పుడతారని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఏ కుటుంబం అయితే సూతక నియమాలను తెలుసుకొని ఆచరిస్తారో వారి కుటుంబంలో ఖచ్చితంగా తమ పూర్వీకులే తమకి వారసులుగా పుడతారంట. సూతకము ఉన్నప్పుడు ఏ నియమాలు పాటించాలో, ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏటి సూతకంలో చేయకూడని పనులు ఏమిటంటే నోములు, వ్రతాలు, దీక్షలు చేయడం, భార్యాభర్తలు కలిసి పీటల మీద కూర్చొని వ్రతాలు ఆచరించడం వంటి పనులు చేయకూడదు. అలాగే కొండలు ఎక్కకూడదు. కొండల మీద ఉన్న దేవాలయాలకు దర్శనం చేసుకోవడానికి వెళ్ళకూడదు. పండుగలు మొదలైన సంబరాలు చేసుకోకూడదు. పుట్టినరోజులు చేసుకోకూడదు. కొత్త బట్టలు ధరించకూడదు. కొబ్బరికాయలు కొట్టకూడదు. గుమ్మడికాయలు కొట్టకూడదు. చనిపోయిన వ్యక్తి గురించి చెడుగా మాట్లాడరాదు. అన్ని శుభకార్యాలకు అనుమానం లేకుండా వెళ్ళొచ్చు. ఒక క్షేత్ర దర్శనాలు మాత్రమే పనికిరావు.
ఒక కుటుంబంలో మనిషి చనిపోయిన 11 రోజుల పాటు ఆ కుటుంబానికే కాకుండా ఇంటి పేరు ఉన్న వారికి కూడా సూతకం ఉంటుంది. ఒకే ఇంటి పేరు కలవారు చనిపోయినప్పుడు శాస్త్రం ప్రకారం 11 రోజుల వరకు సూతకం ఉంటుంది. ఏ కుటుంబం అయితే సంవత్సరం సూతకంలో ఉంటుందో వాళ్ళు 12వ రోజు పుణ్యావదినం చేసి బ్రాహ్మణుల దగ్గర నీళ్లు తీసుకోవాలి. ఇలా నీళ్లు తీసుకొని ఆ నీటిని ఇల్లంతా చల్లుకోవాలి. ఇలా ఈ నీటితో ఇల్లంతా చల్లిన తర్వాత 13వ రోజు నుంచి ప్రతినిత్యం ఇంట్లో దీపం పెట్టి దేవతార్చన చేసుకోవచ్చు. కొందరు సూతకం ఉన్నప్పుడు ఏడాది దాకా దీపం కూడా పెట్టరాదంటారు. కానీ అది తప్పు. దీపారాధన మైల సమయంలో తప్ప ఎప్పుడూ ఆపకూడదు. సూతకం ఉన్న సమయంలో దేవుని మంత్రాలు పారాయణం చేయాలి. అంటే దైవనామాన్ని బయటకు వినపడకుండా మనసులో చదువుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన అమ్మాయికి మేనమామ చనిపోతే 3 రోజుల పాటు మైల ఉంటుంది. అయితే అమ్మాయి భర్తకు మాత్రం ఉండదు. ఒకే ఇంటి పేరు కలవారికి 7 తరాల తర్వాత సూతకం వర్తించదు. అంటే ఒకే ఇంటి పేరు ఉన్నవారి మధ్య 12 సంవత్సరాలు రాకపోకలు లేకపోయినా, 12 ఏళ్ల పాటు ఒకరి ఇంట్లో ఒకరు భోజనం చేయకపోయినా సూతకం రద్దు అవుతుంది. వాళ్ళు సూతకం పాటించాల్సిన అవసరం లేదు. సూతకానికి ఇంటి పేర్ల కన్నా ఒకే గోత్రం ఉన్నవారికి ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. మనిషి చనిపోయిన ఏడాది వరకు కుటుంబం సంబంధికులు పూజలు, వ్రతాలు, శుభకార్యాలు, దేవుడి మొక్కులు తీర్చుకోకుండా ఉండటాన్ని ఏటి సూతకమని అంటారు. ఈ ఏటి సూతకాన్ని సంతానం పాటించాలి. ఏటి సూతకం సమయంలో మగపిల్లలు పెళ్ళిళ్ళు, ఉపనయాలు, నిశ్చితార్థం వంటివి చేయకూడదు. అయితే ఆడపిల్లల వివాహం మాత్రం చేయొచ్చు. సూతకం ఉన్నప్పుడు ఏడాదిలోపు ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి పెళ్లి చేస్తే కుటుంబానికి మంచి జరుగుతుందని శాస్త్రం వివరిస్తుంది. కుటుంబంలో తల్లిదండ్రులు చనిపోతే ఆ ఒక్క కుటుంబానికి మాత్రమే ఒక సంవత్సరం పాటు పండుగలు, ఎలాంటి శుభకార్యాలు చేసుకోకూడదు. తల్లిదండ్రులు చనిపోతే వారి కొడుకులు కర్మ రోజు తప్పకుండా గుండు చేపించుకోవాలి. ఫ్యాషన్కు పోయి ఎవరైనా గుండు చేపించుకోకపోతే రుణబంధం వీడక వారికి పితృదోషాలు వరిస్తాయి. సూతకం ఉన్నవారు ఇంటి ఆడపడుచులకు ఒడిబియ్యం పొయ్యరాదు. దగ్గరి బంధువులు ఎవరైనా పోస్తాము అంటే వారి ఖర్చుతో పోయించుకోవచ్చును. శాస్త్రం ప్రకారం సూతకం ఉన్న సమయంలో ద్వాదశ దినం కర్మకు ముందు అస్థికలను నదిలో కలపకూడదు.
అస్థికలను నెల రోజుల్లోపు కలపాలి. ఇలా వీలు కాని వారు 3 లేదా 5 నెలల లోపు కలపవచ్చు. కర్మ అయిపోయిన తర్వాత గుళ్ళో నిద్ర చేయకుండా ఎవరి ఇంటికి వెళ్ళకూడదు. గుళ్ళో నిద్ర చేసిన తర్వాత అమ్మమ్మ లేదా మేనమామల ఇంట్లో నిద్ర చేసి వచ్చిన తర్వాత ఎవరింటికైనా వెళ్ళవచ్చును. ఇలా కొన్ని నియమాలు తప్పకుండా చేయాలి. అలాగే చనిపోయిన వారి పేరు మీద పేదవారికి, పశుపక్షాలకు ఆహార పదార్థాలు దానం చేయడం ఉత్తమమైన పని. దీనిని ఏటి సూతకం అంటారు. సంవత్సరం సూతకం అయిపోయాక యథావిధిగా పండుగలు, పుట్టినరోజులు జరుపుకోవచ్చు. ఇలా ఈ నియమాలు ఎవరైతే పాటిస్తారో ఆ వంశంలో ఉన్నవారికి మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.